శక్తి మణి దీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో రూపిణి మన మనసులలో కొలువైంది సుగంధ పరిమళ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలం బగు మణి మణిద్వీపానికి మహా లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు ద్వీపానికి మహానిధులు పారిజాత వన సౌగంధాలు సురాధినాదుల సత్సంగాలు గంధర్వాదుల గాన స్వరాలు ద్వీపానికి మహానిధులు ధర్మరా సువర్ణ మనులు పదియా మడలా పొడవు నగలవు మధుర మధుర మగు చందన సుధులు మణిలీ మహానిధులు అరువది నాలుగు కళామ వరాలనొసే పదారు శక్తులు పరివారముతో పంచ బ్రహ్మలు మణి ద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవనవనిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణి ద్వీపానికి మహానిధులు కోటి సూర్యులు ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జిలుగులు మణి ద్వీపానికి మహానిధులు పంచు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురస్రాలు ఏడా మడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచ మేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు ఇంద్రనీల మణి ఆభరణాలు వజ్రపు కోటలు వైడూర్యాలు పుష్యరాగమణి ప్రాకారాలు మణి ద్వీపానికి మహానిధులు సప్త కోటి ఘన మంత్ర విద్యలు సర్వశుభ శక్తులు శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణి ద్వీపానికి మహానిధులు పిల్లలాడే ముత్యపురాసులు తల తలలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు మణి ద్వీపానికి మహానిధులు కుబేర ఇంద్ర వరుణ దేవులు సుభాలనసగే అగ్ని అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్త ఋషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు శిల మహాగ్రహాలు ఆరు చతుర్వేదాలు మణిద్వీపానికి మహానిధులు మంత్రిని దండిని శక్తి సేనలు కారికరాళి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు సువర్ణ రజిత సుందర గిరులు పరిచారికలు మణి నిర్మిత గుణిద్వీపానికి మహానిధులు సప్త సముద్ర వలనంత నిధులు కిన్నెరాకిం పురుషాదులు నానా జగములు నదీ మణి మణిదీపానికి మహానిధులు మానవ మాధవ దేవగణములు కనధేణువు కల్పతరులు సృష్టి కారణమూతులు మణి ద్వీపానికి మహానిధులు కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు ఉపనిషత్తులు పదాలు రేకుల పద్మశక్తులు మణి ద్వీపానికి మహానిధులు దివ్య ఫలములు దివ్యాశ్రములు దివ్య పురుషులు ధీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు మణిద్వీపానికి మహానిధులు శ్రీ విఘ్నేశ్వర కుమార స్వాములు జ్ఞానముక్తి ఏకాంత భవనములు మణి నిర్మిత మగు మండపాలు మణిద్వీపానికి మహానిధులు పంచభూతములు యజమాన్యాలు ప్రవాళ సాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు చింతామణులు నవరత్నాలు నూరా మడల వజ్రపురాసులు వసంత పవనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు తెలియని దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు ఘన కనకాలు పురుషార్థాలు మణి ద్వీపానికి మహాయిదులు పదునాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమను లోకము గలదు సర్వలోకమే మణి దీపము సర్వేశ్వరి కది శాశ్వత స్థానం చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణి దీపములో మణిగణ ఖచ్చిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాచి సౌందర్యానికి సౌందర్యముగా అగుపడుతుంది మణి ద్వీపములో వరదేవతను నిత్యము కొలిచి మన సర్పించి అర్చించినచో సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి జీవిస్తుంది నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూ గేరు నూతన గృహములు కట్టిన వారు తొమ్మిది సాలు చదివిన చాలు అంతా శుభమే హష్ట సంపదల తులతూ గేరు శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మరి వర్ణన చదివిన చోట ఇష్ట వేసుకుని కోటి శుభాలను సమకూర్చుటకై శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణి ప్రవర్ణన చదివిన చోట ఇష్టవేసుకుని కూర్చనునంట కోటి శుభాలను సమకూర్చుటకై